ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఆదివారపు దినాన ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. గత వారమంతా దేవుడు తన రెక్కల నీడలో మనల్ని కాపాడి భద్రపరిచి మరొక ఆదివారపు రోజుకి దేవుడు మనల్ని అందరినీ తీసుకొని వచ్చాడు. ప్రియులారా, లోకంలో ఎన్నో భక్తి మార్గాలు ఉన్నాయి. వాళ్ళకి నచ్చిన మార్గంలో ప్రజలు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే యేసు ప్రభు మార్గంలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటి అంటే, లోకంలో ఉన్న వ్యక్తులు కూడా భక్తి చేస్తారు, వాళ్ళకి నచ్చిన స్థలాలకు వెళతారు. అయితే వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఏదైతే దేవుడు అనుకుంటున్నారో ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళని చూసుకొని మరలా వెనక్కి తిరిగి వస్తారు. వాళ్ళకి కలిగిందేదో అక్కడ వాళ్ళు అర్పించేసి వస్తారు. కానీ యేసు ప్రభు దగ్గరకు కూడా అలాగనే వెళ్ళి నిన్ను చూసి వెళదామని వచ్చానయ్యా అంటే ఆయన ఊరుకోడు. మనలను చక్కగా కూర్చోబెట్టి మనకు అవసరమైన సంగతులు ఆయన బోధించేవాడై ఉన్నాడు. ఇది దేవుని యొక్క ప్రత్యేకత. దేవుని సన్నిధికి మనం వెళ్ళటం ద్వారా ఆయన ఉపదేశం మనకు దొరుకుతుంది. ఆయన మాటలు మనం వినగలుగుతాం, ఆయన స్వరాన్ని మనం వినగలుగుతాం. తద్వారా ఏం జరుగుతుందో తెలుసా? మనం ఈ చీకటి లోకంలో ఎలా నడుచుకోవాలో మనకు తెలుస్తుంది. ఈ అంధకార లోకంలో ఎలా నడుచుకోవాలో మనకు చేతకాదు. ఎందుకంటే అడుగడుగునా అపాయాలే, అడుగడుగునా శోధనలే. ఎక్కడ అడుగు తీసి అడుగు వేస్తే ఏమవుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఈ లోకపు పరిస్థితులు అలా ఉన్నాయి. అపవాది అడుగడుగున ఉరులు ఒడ్డి ఉన్నాడు. ఎక్కడ మన పాదం తొట్టిల్లుతుందో తెలియని పరిస్థితి. ప్రియులారా, మన అడుగు ఇరుకున పడకుండా ప్రభు యొక్క మార్గంలో చక్కగా తిన్నగా మనం వెళ్ళాలి అంటే దేవుడు అనుగ్రహిస్తున్న ఉపదేశాన్ని మనం పొందుకోవాలి, స్వీకరించాలి. ఆ ప్రకారం మనం అడుగులు వేయాలి. మీకు తెలుసా ఆయన ఉపదేశం ఎలా ఉంటుందో తెలుసా? మనం కుటుంబంలో ఎలా నడుచుకోవాలో మనకు ఆ ఉపదేశం మనకు నేర్పిస్తుంది. సమాజంలో ఎలా నడుచుకోవాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా వ్యవహరించాలో కూడా ఆ ఉపదేశమే మనకు నేర్పిస్తుంది. ఆఖరికి సంఘంలో కూడా ఉన్న పరిచారకులతో కావచ్చు, విశ్వాసులతో కావచ్చు, ఎలా మనం నడుచుకోవాలో కూడా దేవుని ఉపదేశం ద్వారా మనకు బోధపడుతుంది. కాబట్టి ఈ ఉపదేశాన్ని మనం త్రోసిపుచ్చకూడదు. చాలామంది పాటలు వింటారు ఆసక్తితో, సాక్ష్యాలు వింటారు, ఏమండి ఆరాధనలో పాలు పంపులు పొందుతారు, ప్రభు యొక్క శరీర రక్తాలు తీసుకుంటారు. కానీ దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, ఉపదేశాన్ని త్రోసివేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ చీకటి లోకంలో ఎలా నడుచుకోవాలో తెలియదు కాబట్టి ఖచ్చితంగా వారు దెబ్బతినే అవకాశం ఉంది. మరొక మాట చెప్తా, దేవుని ఉపదేశం ద్వారా మనకు కలిగే మరో ప్రయోజనం ఏంటి అంటే మన ఆత్మ బలపడుతుంది.
మన ఆత్మ బలపడుతుంది. ఎప్పుడైతే ఈ ఆత్మ బలపడుతుందో, ఆత్మీయ జీవితంలో మనం బలంగా ఉంటామో, పాపాన్ని మనం జయించగలుగుతాం, లోకాన్ని జయించగలుగుతాం, అన్నిటికంటే ముఖ్యంగా మన శరీరాన్ని జయించగలుగుతాం, శత్రువుని జయించగలుగుతాం. అదే ఆత్మీయ జీవితంలో మనం బలహీనంగా ఉన్నామనుకోండి, వెంటనే సాతాను చేతుల్లో ఓడిపోయే పరిస్థితులు మనం చూడాల్సిన అవసరత వస్తుంది. కాబట్టి దేవుని ఉపదేశాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఆ ఉపదేశాన్ని మనం గట్టిగా పట్టుకున్నప్పుడు, ఆ ఉపదేశం ద్వారా మన ఆత్మని బలపరుచుకున్నప్పుడు, మన ఆత్మీయ జీవితంలో మనం బలంగా ఉన్నప్పుడు ఎన్ని శ్రమలైనా, ఎన్ని శోధనలైనా, ఎన్ని కష్టాలైనా మనల్ని ఏమీ చేయలేవు, దేవుని నుంచి మనల్ని దూరం చేయలేవు. ఎందుకంటే ఒక చెట్టు ఎలాగైతే వ్రేళ్ళు భూమిలోనికి పాతుకుపోతాయో, ఆ చెట్టు బలంగా ఉంటుందో, మన ఆత్మీయ జీవితం కూడా దేవుని ఉపదేశాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు మనం ఆత్మలో బలంగా ఉండగలుగుతాం. కాబట్టి ఎన్ని శోధనలైనా, ఎన్ని తుఫాన్లైనా మనకి ఏమి కాదు ప్రియులారా. కాబట్టి దేవుని ఉపదేశం ద్వారా మనకు కలిగే మరో ప్రయోజనం ఏంటంటే మన ఆత్మ బలపడుతుంది. యోహాను గురించి ఈ మాట మనం చదువుతాం. లూకా సువార్త 1వ అధ్యాయం 80వ వచనంలో శిశువు ఎదిగి ఆత్మయందు బలం పొంది అని. ఏమండి, యేసు ప్రభువుని గురించి కూడా మనం చదువుతాం. అదే లూకా సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో కూడా ఆయన ఆత్మ బలముతో నింపబడ్డాడనే మాట మనం చదువుతాం. చాలామంది భౌతికంగా బలంగా ఉండటం కోసం మంచి మంచి ఆహారాలు తీసుకుంటారు, తప్పులేదు. కానీ భౌతికంగా మనం ఎలా ఉన్నప్పటికీ ఆత్మీయ జీవితంలో మనం బలవంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకని ఆయన ఉపదేశాన్ని ఈరోజు ప్రభు మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడవ మాట, ఆయన ఉపదేశం ద్వారా మనకు కలిగే ప్రయోజనం ఏంటి అంటే ప్రభు యొక్క చిత్తం ఏంటో మనకు తెలుస్తుంది. మనకు తెలుసు కదా, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో పౌలు భక్తుడు అంటాడు, దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకోండి, మీరు అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకోండి, మీరు అవివేకులుగా ఉండకుండా ప్రభు యొక్క చిత్తం ఏంటో గ్రహించి తెలుసుకొని నడుచుకోండి అని పౌలు భక్తుడు తెలియజేస్తాడు. ప్రియులారా, ఈరోజు చాలామంది దేవుని మార్గంలో కొనసాగుతున్నారు, కానీ వారి పట్ల దేవుని చిత్తం ఏమై ఉందో, దేవుడు వారిని ఎందుకు పుట్టించాడో, ఏ పని కొరకు పిలుచుకుంటున్నాడో గ్రహించకుండా చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. కారణం ఏంటంటే దేవుని మందిరానికైతే వస్తున్నారు కానీ, పాటలు పాడుతున్నారు కానీ, అన్ని కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుతున్నారు కానీ దేవుని వాక్యానికి వాళ్ళు చెవినివ్వట్లేదు, దేవుని ఉపదేశానికి వారు చెవినివ్వట్లేదు. కాబట్టి ప్రభు యొక్క చిత్తం ఏంటో వాళ్ళు గ్రహించలేకపోతా ఉన్నారు. ప్రియులారా, మన జీవితం ఎప్పుడు ధన్యమవుతుందో తెలుసా? మన జన్మ ఎప్పుడు సార్థకమవుతుందో తెలుసా? ప్రభు యొక్క చిత్తమేంటో గ్రహించుకొని ఆ చిత్తంలో మనం ప్రయాణం చేయగలిగిన నాడు ప్రభువు మనల్ని ఎందుకు పుట్టించాడో ఆ ఉద్దేశం సఫలపరచబడుతుంది. కాబట్టి దేవుని ఉపదేశాన్ని మనం నిర్లక్ష్యం చేయొద్దు. ఈ లోకంలో మనకు దారి చూపిస్తుంది. అంత మాత్రమే కాదు, మన ఆత్మకు బలాన్ని చేకూరుస్తుంది. ప్రభు యొక్క చిత్తం ఏంటో మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధికి వెళదాం. శ్రేష్టమైన ఉపదేశాల ద్వారా మనం ఆత్మీయంగా బలం పొందుదాం. తద్వారా మనము మన కుటుంబాలు దీవించబడదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. మీ అందరి కొరకు చిన్న మాట ప్రార్థన చేస్తాను. అందరూ ప్రార్థనలో ఏకీభించుదాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ పునరుద్ధానపు దినాన ఇదిగో నీ బిడ్డలతో పంచుకున్న ఈ మాటల కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. నీ ఉపదేశాన్ని ఈరోజు మాకు అందిస్తున్నందుకు స్తోత్రాలయ్యా. మా జీవితాలు బాగుపడునట్లు, మా ఆత్మీయ జీవితంలో మేము బలాభివృద్ధి పొందినట్లు, మా కుటుంబాలు కట్టబడినట్లుగా, శ్రమల్లో మేము నిలిచి ఉండునట్లుగా నీ ఉపదేశం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. ఈరోజు జరగబోతున్న ఆరాధనలన్నింటిలో తోడుగా ఉండు. ప్రజలు నాయన మందిరాలకు వెళుతూ ఉండగా, వస్తూ ఉండగా కాపుదల్లో భద్రపరచు. దైవ సేవకులను మీరు వాడుకొని ప్రతి సేవకుల్ని మరుగుపరచి బిడ్డలందరితో మాట్లాడి సహాయం చేయమని, మాకు అవసరమైన ఉపదేశాలు మాకు అందించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎవరు కూడా దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకుండా, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా నీ ఉపదేశాన్ని గ్రహించి నీ చిత్తాన్ని చేయునట్లుగా మా అందరికీ కృప దయచేయమని యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.